హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. నేను మీ ఉమా. ఈరోజు వీడియోలో మనం వరిపిండి Atlu
ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ వరిపిండిని వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ ఆఫ్ పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇవన్నీ బాగా కలిసేలా ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ తీసుకొని స్టవ్ పైన ఇలా అట్ల ప్యాన్ పెట్టుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న గ్లాస్లో తీసుకొని దీనిపైన ఇలా వేసేసుకోవాలి.
వేసుకున్న వెంటనే ఇలా ఒక మూత తీసుకొని కవర్ చేసేసుకోవాలి. ఒక వన్ మినిట్ అలాగే ఉండనివ్వాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని కార్నర్స్ని మంచిగా గరిటెతో ఇలా అనుకోవాలి. నెక్స్ట్ ఇలా ఇంకోవైపు టర్న్ చేసుకొని బాగా కాల్చుకొని తీసుకోవడమే. అంతే అండి, మన టేస్టీ అయిన వరిపిండి Atlu రెడీ అయిపోయాయి. నచ్చితే please subscribe to our channel.